వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ. బాగున్నారా? దేవుని సన్నిధిని బట్టి సంతోషిస్తూ ఆయన నామమును ఘనపరచండి. ప్రభువు ప్రతిరోజు కూడా ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతూ నిన్ను దర్శిస్తూ నీ హృదయ వాంఛని తీరుస్తూ ఆయన నిన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరచండి. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను బట్టి నా జీవితంలో మరి సమృద్ధిని నేను చూడగలుగుతానా, నా జీవితము ఆశీర్వాదకరంగా మారుతుందా, ఈ యొక్క అంటే లేమిలో నుండి ఈ కొదువ నాలో నుండి తీసివేయబడతాదా, నేను సమృద్ధి గలవానిగా ఉండగలుగుతానా అని కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను బట్టి మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. అది ఫైనాన్షియల్ గా కొన్ని ఆర్థిక ఇబ్బందులను బట్టి, కొన్ని వాటిని బట్టి మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే కీర్తనలు 34:10 వచనంలో యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదంట. సింహపు పిల్లలు కొదువ కలిగి ఉంటాయి కానీ దేవుని ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఆయన తన బిడ్డలను మరి మేలుతో నింపేవాడు. కొదువ అనేది వారి జీవితంలో ఉండదు. సమృద్ధిని దేవుడిస్తాడు. అందుకే చూడండి దేవుని బిడ్డలారా, అరణ్యంలో దేవుడు ఆకాశం నుండి మన్నాను కురిపించాడు, బండలో నుండి నీళ్లను రప్పించాడు. దేవుని బిడ్డలారా, ఇదిగో అనేక మంది పురుషులు, స్త్రీలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఆయనను వెంబడించినప్పుడు, ఆయన చేతిలో ఉన్న రొట్టెలను చేపలను ఆశీర్వదించినప్పుడు ఇదిగో వారి తిని ఇంకా 12 గంపలు మిగిల్చబడ్డట్లుగా వాక్యం సెలవిస్తుంది. ఇదే కాలమున దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని నువ్వు నమ్ముతుండగా నీ జీవితంలో కొదువ లేకుండా ఆయన నిన్ను దీవించబోతున్నాడు, మేలు చేయబోతున్నాడు. చూడండి, సింహపు పిల్లలు కొదువ కలిగి ఉంటాయంట. వాటికి ఆకలి కలుగుతాది. కానీ దేవుని ఆశ్రయించిన వారు అలా ఉండరు. వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, మేలు చేస్తాడు, వారిని కొదువ లేకుండా సమృద్ధిగా దేవుడు దీవిస్తాడు. కాబట్టి ఈ సమయంలో నీ జీవితంలో కొన్ని పరిస్థితులను బట్టి కొన్ని కొదువలు నీకు కనబడుతుండొచ్చు, కానీ నువ్వు దేవుని ఆశ్రయించావు గనుక ఆయన వాటన్నిటిలో నుండి నిన్ను విడిపించి నీకు ఆయన సహాయపడబోతున్నాడు, మేలు చేయబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం నీ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. అయ్యా, యెహోవాను ఆశ్రయించిన వరకు ఏ మేలు కొదువై ఉండదు అని వాక్యం సెలవిస్తుంది. అవును నాయనా, నిన్ను నమ్ముతున్న బిడ్డలకు అయ్యా ఇదిగో మేలు కొదువై ఉండది, మేలు వెంబడి మేలు చేస్తావు నాయనా. నీకు వందనాలు. నీ బిడ్డల్ని నమ్ముతుండగా వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో ఆశ్చర్య కార్యాలు జరిగించండి నాయన. మీ నూతనమైన కృపతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.